ఇండియా నుంచి అయితే బట్టలు వచ్చాయి, ఇంకా తినడానికి సొద్దడలు. ఇదైతే నాకు బాగా ఇష్టమైంది. అంటే ఇక్కడ దొరకదు ఇది, చేయాలన్నా కూడా కష్టం. ఎందుకంటే చెప్తాను ఇదేంది ఇప్పుడు ఇది చూపిస్తాను. బట్టలు వచ్చాయి, ఇంకా ఇవి సొద్దొడలు, ఇవి కూడా ఇక్కడ దొరకవు కదా, కష్టం కొంచెం చేయాలన్నా కూడా. చూపి సొద్దొడలు చూడండి, సొద్దొడలు. అలాగే ఇది చెప్పాను కదా, బాగా ఫుల్గా ప్యాకింగ్ బాగా చేశారు. పకడ్బందీ అంటే పోకుండా ఇండియా నుంచి ప్లేట్లో రావాలి కదా, లగేజ్ అక్కడెక్కడ పడేస్తారు కదా ప్లేట్లో వచ్చేటప్పుడు, ఇంకా పోకుండా బాగా టేప్ వేసి కరెక్ట్గా ప్యాకింగ్ చేశారు. మా వైఫ్ పంపించింది ఇండియా నుంచి. అంటే ఇది బాగా ఇష్టంగా తింటాను నేను దీన్ని, బాగా ఇష్టం నాకు ఇది. అందుకే ఎవరైనా వస్తూ ఉంటే పంపిస్తుంది చేసి. అంటే ఇక్కడ దొరకదు ఇది, కొను అంటే నేను కొనుక్కొని తినాలన్నా కూడా దొరకదు ఇది నాకు ఇక్కడ, మెయిన్ అది కారణం. ఏంది ఇది ఎంతగా ఉంది, టైట్గా ఉంది, రావడమే లేదు అసలు. పైన టేప్ అయితే వచ్చేసింది, చూపిస్తాను. పాలకో అనుకుంటున్నాను, పాలకో కాదు, సేమియా తాలింపు. చూడండి, సేమియా బాగా జీడిపప్పు, ద్రాక్ష, సేమియాలు అన్నీ వేసి బాగా నెయ్యి వేసి, అంటే కువైట్లో ఇండియా నెయ్యి దొరకదు కదా, కష్టం. ఇక్కడ ఇక్కడ వాడే మామూలు గీ ఉంటుంది, దొరుకుతుంది, అది వాడితే అసలు టేస్టే రాదు, స్మెల్ ఉండదు. ఇది మాత్రం మన ఇండియా స్వచ్ఛమైన ఇండియా నెయ్యి కాబట్టి నిజంగా వేరే లెవెల్లో ఉంటుంది అంతే, ఇంకా చెప్పనవసరం లేదు. మా వైఫ్ అయితే చేస్తుంది, భలే చేస్తుంది, ఇంతకు మాత్రం భలే టేస్టీగా ఉంటుంది. నేనైతే ఎంత ఇష్టంగా తింటానంటే అంత ఇష్టంగా తింటాను దీన్ని. ఇక్కడ నేను కొనుక్కొని తినాలన్నా ఒక పద్నాలుగు పెట్టాలన్నా దొరకదు నాకు ఇది. ఎక్కడ కూడా ఇక్కడ ఎవరు చేయరు, ఎక్కడ ఏ హోటల్లో దొరకదు, ఏ రెస్టారెంట్లో దొరకదు, ఏ స్వీట్ షాప్లో కూడా దొరకదు. మనం చేసుకోవాలి, చేసుకుంటే ఆ నెయ్యి మనకు ఒరిజినల్ నెయ్యి కావాలి, ఒరిజినల్ నెయ్యి ఉంటేనే చేయగలుగుతాం, దాన్ని లేకుండా చేసుకోలేం కదా.
అందుకే ఒరిజినల్ నెయ్యితో చాలా చూడు బాగా బాదం పప్పు, ఇది జీడిపప్పు, ద్రాక్ష ఇవన్నీ బాగా నేతిలో వేయించి తర్వాత చేసినది. నిజంగా ఎలా ఉంటుందంటే అదిరిపోద్ది అంతే తింటుంటే. నాకు మహా ఇష్టం అంటే అంత ఇష్టం నాకు. ఎవరు వస్తున్నా కూడా మా వైఫ్ చేసి పంపిస్తుంటే కొంచెం దగ్గరగా ఉండేవాళ్ళు. ఇప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ వచ్చింది, ఆమె నిన్న కువైట్ ఎయిర్లైన్స్ బయలుదేరింది. నిన్న సాయంత్రం చేసింది, ఇచ్చి ఇచ్చింది. మార్నింగు ఇక్కడ టెన్ కల్లా నాకు నాకు అందేసింది. అంటే కోవిడ్ కోవిడ్ ఎయిర్లైన్స్ తొందరగా వచ్చేసింది కాబట్టి టెన్ కల్లా అందేసింది నాకు. ఓకే, చాలా బాగుంటుంది. దాంతోపాటు బట్టలు కూడా వచ్చాయి, సొ సొద్దడలు. Thank you.